మీకున్నటువంటి ఈ బిజీ లైఫ్లో రాజకీయ రంగంలోను, ఇటు పశుపోషణలోను, అదే ఒంగోలు జాతి వృషభరాజముల వాటి యొక్క పోషణలోను, మరి మీకు అనేక కన్స్ట్రక్షన్ బిజినెస్లు ఉన్నాయి.
ఓకే,
ఆ బిజినెస్లతో పాటు ఈ పాడి పరిశ్రమ అనే ఈ డైరీ ఫామ్కి సంబంధించిన ఈ బిజినెస్ అనేది నడపడం చాలా కష్టం.
అవును,
అంటే మనం బయట చెప్పుకోవడానికి అధిక లాభాలు వస్తాయని అన్నంత ఈజీ కాదు, ఎందుకంటే ఇది శ్రమతో కూడుకున్నది.
ట్రూ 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 ట్రూ, నిజం. అవును.
కానీ ఈ అసలు ఈ డైరీ రంగంలోకి అడుగు పెట్టడం గల మెయిన్ కారణం ఏంటి అసలు ఇనిషియల్గా?
నీకు ఇది ఒక విచిత్రమైన రంగప్రవేశం. అంటే మేము రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కరోనా వచ్చిన తరుణంలో మేము ఖాళీగా ఉన్నాం. అప్పుడు మా మదరు, మేము బయట నుంచి పాలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉండేది. మా మదర్ కూడా అప్పుడు మమ్మల్ని, నన్ను ప్రత్యేకంగా నన్ను పిలిచి తిట్టడం జరిగింది. ఎరా ఇన్ని గే ఇన్ని పశువుల్ని, ఇన్ని ఆవుల్ని, ఇన్ని గే ఎద్దుల్ని అన్నింటినీ మేపుతున్నారు, రెండు గేదెలు పెట్టుకుంటే పిల్లలు పెద్దలు అయ్యారు, వాళ్ళకి సొంత పాలు తాగేటువంటి దౌర్భాగ్యం లేకుండా తెచ్చుకుని కృత్రిమంగా తెచ్చుకుంటున్నాను అంటే మేము కూడా ఖాళీగా ఉండటం మీద నాగిరెడ్డి ఖాళీగా ఉన్నాడు. నాగిరెడ్డి ఏం చేస్తున్నా అంటే ఏం లేదన్నాడు. సరే ఇక అప్పుడు సీను అని నాకు ఫ్రెండ్ ఉండేవాడు, వాడి దగ్గర గేదెలు ఉన్నాయి రా చూద్దు కానీ కావాలంటే మేము ఇద్దరం కలిసి వెళ్ళాం. నేను నాగిరెడ్డి వెళ్ళి రెండు గేదెలు కొన్నాం. కాకపోతే నాకు దరిద్రం ఉంది, ఏదైనా ఒక దాన్ని పట్టుకుంటే దాన్ని పట్టుకుని ఏలాడటం అనేది నాకు ఒక అలవాటు. సరే దాంట్లో వచ్చినటువంటి పరిస్థితిని చూసి మేము అప్పుడు మేము తాగ్గా బయట కొంతమందికి పనిచేసేటువంటి వాళ్ళందరూ ఫ్రీగా పోస్తాం. మేము వాళ్ళకి కూడా అందరికీ దాదాపు నా దగ్గర పనిచేసే యంత్రాంగం అందరూ ఫ్రీగా పోస్తాం. సుమారు పొద్దున ఒక యాభై లీటర్ల వరకు ఎవరికైనా ఉచితంగా పోస్తా, ఇవాళ కూడా పోస్తా. సో అలా పోయిగా మిగతా మిగిలిన పాలని వాళ్ళు ఆ రోజుల్లో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఎనభై రూపాయలకి తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు మార్కెట్ అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు అలా ఉండే ఆ పరిస్థితి అనమాట. సో మేము తరిపికి రాగానే వాళ్ళు చాలా మధ్యతరగతి కన్నా దిగువ మధ్యతరగతి వాళ్ళు.
అంటే ఇందాక మీ అమ్మగారు అన్నారే, పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, గేదెలను పెంచవచ్చు లేకపోతే సొంత పాలు తాగలేదు.
అవును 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 అవును
ఇది విరివిగా ఇలాంటి మాట ఎలా ఉంటాయంటే మధ్యతరగతి జీవితాల్లో, మధ్యతరగతి కుటుంబాల్లో ఇలాంటి డైలాగులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే రైతు వారికి సంబంధించి రైతు వారికి మధ్యతరగతి కుటుంబాల్లో మాత్రం ఇలాంటి
అంటే ఇప్పుడు నిజమే. ఇప్పుడు మేము కూడా మాకు ఈ kanuru గ్రామంలో ఇరవై నాలుగు ఎకరాల పొలం ఉంది, ఇరవై మూడు ఎకరాల పైచిలుకు పొలం ఉంది. సో అంటే మేము మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులమే. అంటే ఈ kanuru గ్రామంలో కాకుండా అదే మీ ఏదో వేరే గ్రామంలో కనుక ఉంటే మేము మధ్యతరగతి వాళ్ళమే కదా, అదేం పెద్ద విషయం కాదు కదా.
అవును అవును
సో నేను పెరిగినటువంటి నేపథ్యం అవన్నీ మా అమ్మమ్మ గారు వాళ్ళ ఊరు అవటం వలన అక్కడ కూడా అది పక్కా గ్రామీణ వాతావరణం. నాకు ఈ ఎద్దులు, ఎందుకంటే ఇక్కడ నేను నా బాల్యం నాటి నుంచి కూడా మా తాతగారు సర్పంచ్, నాకు ఊహ తెలిసిన నుంచి ఇక్కడ రాజకీయాల్లో మేము పైనీర్లుగానే బతికాం. సో నాకు ఇక్కడ ఎడ్ల బళ్ళు ఎక్కడం, లేకపోతే పాడి పశువుల పట్ల చెరువుల్లోకి వెళ్ళడం, దిగటం, ఇట్లాంటివన్నీ నాకు ఆ ఎంజాయ్మెంట్స్ అన్నీ నాకు ఇక్కడ కుదిరేవి కాదు. ఎందుకంటే నేను ఇక్కడ తోపుగాను కాబట్టి మా ఊళ్ళో మమ్మల్ని ఎవరిని మా తాత చూసినప్పుడు మా గేదెలు అమ్మటి వెళ్ళటం, వాటి మీద ఎక్కటం, తిరగటం, చెరువులో దిగటం, ఇవన్నీ చేయటానికి అవకాశం ఉండేది కదా నాకు. సో నాకు ఎటువంటి పాలు తీయటం లేకపోతే ఇవన్నీ చేయాలంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేవాడిని. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నాకు కావాల్సినంత స్వేచ్ఛ ఉండేది. అక్కడే ఈ ఎద్దులు, పశువులు, ఎద్దులు అంటే ప్రేమ, ఎద్దు బళ్ళు, పెండబోగు బళ్ళు కట్టడం, లేకపోతే పొద్దున్నే వ్యవసాయానికి వెళ్ళటం, నార్మల్ పోసేంత వరకు ఉండటం. నాకు వ్యవసాయం పట్ల ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్న ఆ కొద్దిపాటి కాలంలో సెలవులకి నేను పూర్తి స్థాయిలో అక్కడ వినియోగించేవాడిని.
అంటే
సో నాకు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ పాష్ అయి ఉండొచ్చు, వాళ్ళందరూ అన్ని సొల్లు గోర్లును సుటారం గోర్లు చెప్తారు, కానీ బాల్యం అంతా కూడా మేము గ్రామాల్లోనే పెరిగాం. అంటే ఆరు బయట మంచాలు వేసుకుని చక్కలా పడుకుంటాం, అందరూ మా మేనమామ పిల్లలు వాళ్ళందరూ కలిసి వెకేషన్కి రావటం, అందరూ కలిసి మాట్లాడుకుంటాం, అటువంటి సందర్భాలు ఉండేవి. రాను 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 యాంత్రీకరమైన జీవితాలు అయిపోయిన తర్వాత వాళ్ళ ఆ పరిస్థితులు కనుమరుగైపోయినాయి. కానీ నేను పెరిగింది అయితే బాల్యం ఆ టైంలో అలాగే పెరిగాను.
అంటే నిజమేనా? నిజంగానే మీరు చెరువులో దిగితే మునిగిపోతుంది, ఎవరు పట్టుకొని లాక్కొని వచ్చారంట,
అవును అవును, వాస్తవం. అవన్నీ యథార్థాలు. అంటే అంటే మీకు చెప్తే చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ గేదెల మీద ఎక్కి గుర్రం ఆటనే ఆడతారు. అంటే గొడగొడ బుడ్డలతో పాటు మేము కూడా వాటి మీద ఎక్కి వెళ్ళేవాళ్ళం. ఆ చెరువులో దిగితే చెరువులో సెంటర్లో ఒక పోల్ ఉండేది. అంటే వాళ్ళ గ్రామాల్లో ఉంటాయి. ఆ పోల్ దగ్గరికి వెళ్ళి పెట్టుకోవాలనేటువంటి పందాలు ఆ రోజుల్లో ఏదో నడుస్తూ ఉండి, నా కొంచెం కొంచెం బొద్దుగా ఉండడం వల్ల అనవచ్చు, నాకు ఈత రాదు. ఈత రాకపోవడంలో నాకు అందినంతవరకు వెళ్ళాను, అందినంతప్పుడు మునిగిపోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ నన్ను పట్టుకుని లాక్కు రావడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా నేను వాటర్లో ప్రయాణం పెద్ద పెట్టుకోను, ఇప్పుడు కూడా పెట్టుకోను.
అది తెలిసింది.
నాకు ఇప్పుడు కూడా అదంటే చాలా భయం.
ఈతకాయల కోసం, తాడి ముంజల కోసం తోపులమ్మటి తిరగటం.
అవును, అవన్నీ వెళ్ళిన నిజం అవన్నీ. ఎందుకనంటే అది జీవితం. జీవితం అలాంటి సంఘటనల నుంచి వస్తేనే దానిలో ఉన్నటువంటి మధురమైనటువంటి సన్నివేశాలు అవన్నీ జీవితంలో ఎవరికైనా సరే.
ఎందుకంటే సోషల్ మీడియాలో ఇప్పుడు వస్తున్న నైంటీస్ కిడ్స్ ఎంతమంది ఇవి చేశారని.
అవన్నీ అవును అవును
సరే, ఈ రంగాన్ని తెంచుకున్నారు.
కనీసం రెండు
పెంచుకుంటానికంటే ప్రత్యేకమైన కారణం లేదు. ఇప్పుడు ప్రతి సామాన్యుడికి, మధ్యతరగతి కుటుంబస్తులందరికీ కూడా యాంత్రీకరణ అయిపోయిన తర్వాత ఇవాళ పాలు తాగేది ఏంటి? ఇప్పుడు సుమారుగా మీరు విజయ డైరీ తీసుకోండి అనుకోండి, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, సుమారు రెండు మూడు లక్షల లీటర్లు అమ్ముతారు. పాల సేకరణ ఎంత? ఒక లక్ష చిల్లర ఎంత ఉంటుంది సుమారుగా. అంటే నేను చెప్పే స్టాటిస్టికల్గా సుమారుగా అంతే ఉంటుంది. మరి మిగతా పాలు ఎక్కడే? మీరు తాగే పాలన్నీ ఎక్కడే? కృత్రిమ పాలు అంటే పౌడర్ milk.
పౌడర్ milk
ఈ పౌడర్ మిల్క్ని మీరు WHO reports కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్స్ ప్రకారం మీరు గమనిస్తే ఈ పౌడర్ milk అనేది క్యాన్సర్ ప్రోన్. మనం ఎటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామంటే కమ్మన పాలు, కమ్మన పెరుగు, కనీసం సహసిద్ధంగా దొరికేటువంటి వనరులు వాటిని అనుభవించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో రాను రాను మానవుడు తయారయ్యాడు. సో నాకు ఉన్న కొన్నిపాటి వనరులు ఉపయోగించుకొని నేను ఈ పశువుల ద్వారా వచ్చేటువంటి ఈ milk ని నేను చాలా ప్రీమియంగానే అమ్ముతాం. దాంట్లో ఏమి మళ్ళీ సంకోచం ఏం లేదు. మేపేటప్పుడు పశువుని పశువుగా మేపుతా, పశువుకి ఏం కావాలో అవి ఇస్తా, నాకు కావాల్సింది ఏంటో నేను అడిగి తీసుకుంటా. దాన్ని తగ్గ క్వాలిటీ గల కస్టమర్ వస్తేనే నా దగ్గరికి వస్తాడు, లేదా రాడు.
అంటే లీటర్ పాలు వచ్చేసి నూట పది రూపాయలు తీసుకున్నారు. ఎలా తీసుకోగలుగుతున్నారు అసలు మరి అంత హై?
వాస్తవం అంటే ఇప్పుడు చూడు పూర్ణ, ఇప్పుడు ఇవన్నీ హై మిల్కింగ్ యానిమల్స్. నీకు దాదాపు నా దగ్గరలో ఉన్న ఏఈ కూడా మూడు లక్షలు తక్కువలో ఏ గేదె లేదు, అంటే ట్వంటీ ప్లస్ యానిమల్స్ ఉంటాయి. సో నీకు ఒక ఎనిమిది లీటర్ల నుంచి తొమ్మిది లీటర్లు ఇచ్చేటువంటి పశువు పూటకి అలా రోజు మొత్తానికి ఇరవై లీటర్లు పిండేది కానీ లేకపోతే పద్దెనిమిది లీటర్లు పిండే పశువు ఏదైనా సరే లీటర్కి అరకిలో దానా కావాలి, సమీకృత దానాలు అంటాం. ఒక పచ్చి చెక్క ముప్పై రెండు ముప్పై మూడు రూపాయలు అయిపోయింది కిలో. ఓకే, శనగపొట్టు శనగ చున్నీ వేస్తాం. ఏ దానా అన్ని యావరేజ్గా తీసుకుంటే ముప్పై రూపాయలు తక్కువ అట్లా. ఓకే, కుట్టి తీసుకుంటే పది రూపాయలు ఉంది. పీక్ అవర్స్లో పీక్ డేస్లో థర్టీన్ రూపీస్కి వెళ్తుంది. ఓకే, సో మనం మేపేటప్పుడు ఖర్చు అట్టాగే అవుతుంది. మనకి రైతుకి ఏం మిగులుద్ది? రైతుకి అసలు గిట్టుబాటే అవ్వదు. డెబ్బై ఐదు రూపాయలు రైతుకి, ఏ రైతుకైనా సరే చక్కగా పాడి పశువుని పశువుగా మేపి చక్కటి దానాలు ఇచ్చి దానాలు ఇచ్చి మేపితే seventy five rupees production cost అవుద్ది. నా దగ్గర స్టాటిస్టిక్స్ ఉన్నాయి, కాదని చెప్పి ఎవడన్నా వస్తే నా దగ్గర రండి. ఎందుకనంటే వాళ్ళ ఎవరికైనా సరే మీరు
అంటే పల్లెటూరులో ఇప్పటికీ డెబ్బై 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 ఐదు రూపాయలకి అమ్ముతున్నారుగా
అది దగ.
ఇందాక.
ప్రభుత్వాలు milk కార్పొరేషన్లు అవ్వచ్చు, అది విజయ డైరీ అవ్వచ్చు, అది ఎవరు రైతులు పచ్చి మోసం చేయటమే.
ఇప్పుడు వన్ పర్సెంట్ ఫ్యాట్కి ఎయిట్ రూపీస్ అంటారు. ఓకే, అదే పాలని వాళ్ళ దగ్గరని ఇప్పుడు మనం పాల కేంద్రాల్లో పోస్తాం. వన్ పర్సెంట్ ఫ్యాట్ చొప్పున మీ దగ్గర ఫ్యాట్ ఎంత ఉంటే అంత వేసి తీసుకుంటారు. మళ్ళీ వాళ్ళు మీకు పోస్తే ఫ్యాట్తో సంబంధం లేదు, వంద రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు.
ఫ్యాట్తో సంబంధం లేదు.
అది ఎలా? అది మోసం కదా? అది మోసం కదా?
అంటే డైరెక్ట్ రైతు
అంటే రైతు ఇక్కడ పోస్తున్నాడు, మళ్ళీ వెంటనే రైతు దగ్గర రైతు పోసిన పాలని మళ్ళీ తిప్పి మళ్ళీ మీరు కస్టమర్కి పోతున్నారు ఊళ్ళల్లో. ఇప్పుడు మా ఈ టౌన్ తీసి పక్కన పెట్టు, పల్లెటూరులు ఏంటి, గ్రామాలు లేని పరిస్థితి. పోసేవాళ్ళు కన్నా పోపించుకున్న వాళ్ళ లైన్ పెద్దది ఉంది మరి.
అసలు పో పోపించుకోవడానికి కూడా లే అవైలబిలిటీ అయితే లేదు. ప్రతి పల్లెటూరులో ప్రతి ఊర్లో ఇప్పుడు ప్యాకెట్ పాలు అనేది ఉంది. ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు.
సో నేనేమన్నానంటే ఇప్పుడు రైతు అనేవాడు శ్రమించి పశువు పట్ల వాడుకున్నటువంటి ప్రేమని వాడు పశు పచ్చగడ్డి దగ్గర నుంచి ఎన్ను మీద దగ్గర నుంచి దీనికి ఆరోగ్య పరిస్థితుల దగ్గర నుంచి అన్నీ చాలా ప్రాబ్లం. పొద్దున్నే మూడున్నర నాలుగింటికి లేస్తే రైతు అనేవాడు రాత్రి ఏడున్నర ఎనిమిదింటి వరకు దీంతో శ్రమ సరిపోద్ది. ఆ పేడకాలు తీసుకుంటాం, వాటిని మళ్ళా కడుక్కుంటాం, మళ్ళీ వీటిని ఎప్పటికప్పుడు వాతావరణం చేయకుండా దీన్ని చూ ఆరోగ్యం చూసుకుంటాం, సూడు కట్టించుకుంటాం. ఇదంతా పెద్ద మాట్లాడుకునేంత తేలిగ్గా పాడి పరిశ్రమ ఉండదు
అంటే స్టార్టింగ్లో పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేసామన్నారు. అప్పుడు మొదట ఎన్ని గేదెలు?
వాస్తవం. అప్పుడు నేను నాలుగు గేదెలతో స్టార్ట్ చేశా. ఆ నాలుగు గేదెలు కాస్త ఏదో బాగానే ఉంది కదా, ఆ అమ్మాయి ఇప్పుడు నీకు చెప్పాను కదా ఇందాక సందర్భంలో, ఆ అమ్మాయి ఎనభై రూపాయలు తీసుకుంటే ఆ అమ్మాయి ఒకవేళ డబ్బులు చాలక మేము పోయట్లేదా అనుకున్న అమ్మాయి అన్న ఇంకో ఐదు రూపాయలు పెంచిస్తామంది.
నూట పది నూట పది రూపాయలు తీసుకున్నప్పుడు బాగానే ఉండేది సార్.
అనగా నాకు కాసేపు మైండ్ బ్లాక్ అయింది. నేను అసలు ఎనభై రూపాయలు ఎక్కువ కదా, ఈ అమ్మాయి నువ్వు ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఇస్తుంది అన్న అని పిలిపించి అడిగా, ఎనభై రూపాయలు నీకు చాలా ఎక్కువ కదా, ఎనభై ఐదు రూపాయలు పోస్తున్నావు ఏంటంటే, అన్న నీ దాంట్లో నుంచి తీసుకునేటువంటి పాలు నాకు పది లీటర్లకి ఒక కిలో నెయ్యి వస్తుంది, పది లీటర్ల పాలలో నుంచి కనుక నేను చేస్తే ఒక కిలో నెయ్యి వస్తుంది. సో నాకు ఈ పెరుగు ఈ నెయ్యి బయట విజయ డైరీలో కొనుక్కుంటే ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు ఖరీదు అవుద్ది. సో నాకు లెక్క వేసుకుంటే ఆన్ అన్ యావరేజ్ నాకు తొంభై ఐదు రూపాయలు పైచీలకు పడుతుంది నాకు. అందుకని నాకు సొంతంగా నేను మంచి పెరుగు కమ్మటి నెయ్యి నా సొంతంగా చేపించుకున్నాను కాబట్టి నీ దగ్గర కొనుక్కుంటున్నాను అని చెప్పి నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అంటే మనమేమనుకుంటాం, మనం పెద్ద బాల మేధావులు అనుకుంటాం. బాల మేధావు ప్రజలు చాలా బాల మేధావులు, వాళ్ళకు ఉండేటువంటి అవగాహన, వాళ్ళకు ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు అంటే మీరు అనుకున్న మీరు అనుకున్నట్టు మీరు కావాలంటే చూడండి, ఇక్కడికి వచ్చి పోపించుకునే వాళ్ళందరూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళే. ఎందుకంటే బాగా ఉన్నత వర్గం ఎప్పుడు కూడా స్కిమ్ milk తాగాలి, లేకపోతే ఫ్యాట్ ఉండకూడదు అలా ఇలా అనుకుంటారు. మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన అందరికీ మంచి పాలు తాగాలి, మంచి పెరుగు తినాలి, పౌష్టికాహారం మనం మంచిగా ఉండి బతకాలి. ఈ కరోనా వచ్చిన తర్వాత నుంచి ప్రజల్లో కూడా అవగాహన పెరిగింది, మంచి ఒక మంచి నాణ్యమైన డ్రై ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివన్నీ పోషకాహారాలు మంచి విలువలు ఉన్నాయని కొనుక్కొని తినాలన్నటువంటి ఆలోచన అయితే అవేర్నెస్ వచ్చింది.
గ్రీన్ పౌడర్ కన్నా వైట్ పౌడర్కి ఎందుకు ప్రిఫర్ ఇస్తున్నారు? గ్రీన్ పౌడర్ ఎందుకు వాడట్లేదు?
నేను గ్రీన్ పౌడర్ టెన్ కేజీస్ అంత వాడతాను, నేను పెద్దగా ఎక్కువ వాడేవాడిని కాదు. అంటే నా దగ్గర వనరులు లేవు. అంటే మీకు ఎలా ఉంటుందంటే నేను కుట్టి మీద ఎక్కువ బేస్ అవుతా. అట్ అన్ యావరేజ్ నీకు ఒక animal eight to ten kgs కుట్టి తీసుకుంటుంది, అంటే డ్రై పౌడరు. దానాలు అట్టగానే మేము ఇస్తాం. ఒక ఫైవ్ టు ఒక animal four to five kgs five kgs దాకా దానాలు ఇస్తాం, కాన్సన్ట్రేటెడ్ ఫుడ్ అది. సో ఈ మధ్య నేను అంటే ఎందుకని ఆ జోలికి వెళ్ళను అంటే గ్రీన్ పౌడర్లో కరెక్ట్గా కై కరెక్ట్గా కటింగ్ ఉండాలి. ఆ కటింగ్ టైం కరెక్ట్గా ఉన్నప్పుడు మనం కట్ చేయాలి. సో నా దగ్గర అంత యంత్రాంగం లేదు బేసికల్గా. సో ఈ మధ్య సెటప్ చేసి నా పొలాలే, అంటే నాకు ఈ ఊర్లో ఉన్న పొలాలు నేను వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి టూ రూపీస్ ఫిఫ్టీ పైసే వాడు తీసుకొచ్చి కాటా వేసి నాకు అప్పచెప్తాడు. అది నేను మా చాపింగ్ మిషన్లోనే లాంటి పెట్టి ఆ వాటర్ వేస్తాను. సో నేను ఎక్కువగా గ్రీన్ పౌడర్ మీద ఎందుకు ఆధారపడినా అంటే దాంతో ఇంకో బిజినెస్ టెక్నిక్ ఏంటంటే గ్రీన్ పౌడర్ వేసిన తర్వాత ఓన్లీ గ్రీన్ పౌడరే తిందాను, పచ్చి మేత మాత్రమే తిందనుకో, సమయ ఈ దానాలు తక్కువ తీసుకు తక్కువతో నీకు పెరుగు వేసుకున్నప్పుడు పైన ఒక లేయర్ ఆఫ్ వాటర్ వస్తుంది. ఈ అవగాహన లేనటువంటి ఈ ప్రజలు నీళ్లు కలిపారు అనేటువంటి అవగాహనకి వెళ్తారు. సో మీరు కుట్టియో లేకపోతే ఈ కాన్సన్ట్రేటెడ్ ఫీడ్ ఎక్కువ వాడారు అనుకో, పైన థిక్ పేస్ట్ లాగా వస్తుంది, ఒక ఒక లేయర్ ఆఫ్ క్రీమ్ లేయర్ వస్తుంది. మనం మేగడ అంటాం కదా, చాలా ఇదిగా ఉంటుంది.
పెరుగు కూడా చాలా టైట్గా ఉంటుంది.
సో వాళ్ళ తృప్తి, నేను డబ్బులు ఎక్కువ పెట్టుకున్నా కూడా నేను కూడా మంచి నాణ్యమైనటువంటి పాలు ఇవ్వాలి, నాణ్యమైనటువంటి వాళ్ళ హ్యాపీనెస్ నాకు వాళ్ళకి అందజేయాలని నేను.